నుంచి 15,000 మంది, 10 నుంచి 15,000 మంది పాస్టర్స్ మీద మాఫియా మీద పెట్టినటువంటి కేసులు పెట్టి జైళ్ళలో పెట్టారు. వాళ్ళ గురించి మనోళ్ళు ఎవరు మాట్లాడరు. సౌత్ ఇండియాలో ఒక్కొక్కడికి <clears throat> మీరు నమ్మండి, 5,000 కోట్లు 10,000 కోట్ల ఆస్తులున్న పాస్టర్లు కూడా హైదరాబాద్లో ఉన్నారండి. 5,000 కోట్లు 10,000 కోట్లు ఆస్తులున్న పాస్టర్లు కూడా మన తెలంగాణలో, ఆంధ్రాలో ఉన్నారు. కానీ ఒక్క పాస్టర్ కూడా ఒంటరిగా బయటికి రాడు. బౌన్సర్లను పెట్టుకొని బయటకు వస్తాడు, సెక్యూరిటీని పెట్టుకొని బయటకు వస్తాడు. వీధి సువార్తల్లో కనపడ్డు, చిన్న చిన్న సభల్లో కనపడ్డు, సువార్త ప్రకటించాల్సిన స్థలాల్లో కనపడ్డు. అతను బయటికి రావాలంటే 20 మంది 30 మంది చుట్టూ సెక్యూరిటీ ఉండాలి, తంతారేమోనన్న భయం ఉంటుంది. ఎవరిని గెలవడు. అదేంటో మరి, యేసుక్రీస్తు ప్రభు అయినా నేల మీద నడిచాడు, కానీ వీళ్ళు నేల మీద నడవరు, పూల మీద నడుస్తూ ఉంటారు. ఇక వీళ్ళు ఏం పట్టించుకుంటారు? అరెస్ట్ చేస్తే పాస్టర్స్ని వీళ్ళు ఎక్కడ పట్టించుకుంటారు? వీళ్ళు ఎక్కడ మాట్లాడతారు చెప్పండి? అలా ఒక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, 12 రాష్ట్రాల్లో 15,000 మంది నుంచి 20,000 మంది పాస్టర్స్ జైళ్ళల్లో ఉంటే వాళ్ళ గురించి మాట్లాడే దిక్కు లేదండి. వాళ్ళ మాఫియాల మీద పెట్టినటువంటి కేసులు పెట్టారు, మాఫియాల మీద పెట్టినటువంటి కేసులు పెట్టారు వాళ్ళ మీద. ఇవాళ సామాజికమైనటువంటి బాధ్యత ఉండాలండి. నేనే కాదు, నువ్వు కూడా బాగుండాలి అని మనసులో అనుకోవాలి. మనం అందరం బాగుండాలి అనుకోవాలి. అంతేగాని మాకెదురు తిరిగితే వేసేస్తాం, పొడి చేస్తాం, నరికేస్తాం, అడవుల్లో ఉన్న మనిషి చచ్చిన శవాలను పీక్కు తినే దరిద్రులయ్యారా మీరు? అందరూ కలిసి బతకాలరా. ఇది భారతదేశం, ఇది భారతదేశం.